భూముల్ని తీసుకోవాలి, అలాగే రైతులకు ఉపయోగం లేనటువంటి భూములు తీసుకోవాలని మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం ఆలోచించాలి. కానీ అభివృద్ధికి మాత్రం మేము సిపిఎం పార్టీగా ఆటంకం కాదు. కాబట్టి దీని మీద ప్రభుత్వం పునరాలోచించాలి. రైతులు మా యొక్క సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అలాగే రాష్ట్ర నాయకులు పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వంతో ముఖ్యమంత్రి వర్యులతోని ఇక్కడ గ్రామాన్ని సందర్శించిన తర్వాత బల్లిగుడ్లు తొండగుడ్లు పెడుతున్నాయి, ఇక్కడ భూములు వేస్ట్ గా ఉన్నాయనేటటువంటి కోణంలో చెప్పడం జరిగింది. అయితే దాన్ని ముఖ్యమంత్రి వారి దగ్గరికి మిమ్మల్ని కలిసిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రితో అపాయింట్మెంట్ తీసుకొని ముఖ్యమంత్రిని కలిసి అక్కడ రైతులు రెండు పంటలు వండుతున్నాయి, బంగారం భూములు ఉన్నాయి, వాళ్ళు దాని మీద జీవనాధారం కాబట్టి దాన్ని నమ్ముకుని బతుకుతున్నారని మన రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు వారు ముఖ్యమంత్రి వారితో చర్చించారు. కాబట్టి.